సోషల్ మీడియా పోస్టులపై ప్రత్యేక నిఘా వ్యవస్థను ఏర్పాటు చేశారు రామగుండం కమిషనరేట్ పోలీసులు. ఈ మేరకు కమిషనరేట్ కార్యాలయంలో నూతనంగా ఏర్పాటు చేసిన సోషల్ మీడియా ట్రాకింగ్ సెంటర్ను గురువారం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ, ట్విట్టర్, ఫేస్బుక్, వాట్సాప్, ఇతర సోషల్ మీడియా వేదికగా కొందరు వివిధ రాజకీయ నేతలను, మతాలను, మత ప్రముఖులను టార్గెట్గా చేసుకొని పోస్టులు పెడుతున్నట్లు తెలిపారు. ఎవరినైనా కించపరిచేలా పోస్టులు పెట్టినా, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా పుకార్లను సృష్టించినా చట్టరీత్యా నేరమని సూచించారు. అలాంటి వారికి జైలు శిక్ష, జరిమానాతో పాటు కేసు తీవ్రతను బట్టి జీవిత ఖైదు కూడా పడే అవకాశం ఉంటుందని తెలిపారు. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే ముందు, వచ్చిన పోస్టులను ఫార్వర్డ్ చేసే ముందు అవి నిజమా కాదా అని నిర్ధారించుకోవాలని సూచించారు. ఇకపై సోషల్ మీడియా పోస్టులపై నిరంతరం నిఘా ఉంటుందని, ఐపీ అడ్రస్లు మార్చి ఏమార్చే ప్రయత్నాలు చేసే వారిని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టే ప్రసక్తి ఉండదని సిపి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Additional DCP Admin C Raju, Special Branch ACP Raghavendrarao, Inspector Muttilingaiah, SI Rajamani, సిబ్బంది పాల్గొన్నారు.